Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా stomach infections, stomach pain, abdominal pains, అదేవిధంగా ఎసిడిటీ, యాసిడ్ రిఫ్లెక్షన్స్, ఇలా చాలా రకాల సమస్యలతో చాలా మంది బాధపడుతూ ఉన్నారు. అయితే దీని యొక్క లక్షణాలను బట్టి వాళ్ళు చాలా భయపడుతూ ఉన్నారు. అంటే అసలు ఇది ఎసిడిటీనా? కొంతమందికి ఎసిడిటీ కానివ్వండి, లేదంటే పెయిన్ వల్ల కానివ్వండి, ఏమవుతుందంటే గుండెలో మంట కానివ్వండి, లేదంటే గుండె పట్టుకున్నట్టుగా ఉండడం, గుండె దడ రావడం, వెన్నులో నొప్పి రావడము, తల తిరుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి, కాళ్ళు చేతులు కూడా తిమ్మిలు రావడం, ఎడమ చేయి లాగినట్టుగా ఉండడము, ఇలాంటి చిన్న చిన్న సిమ్టమ్స్ కనబడగానే ఇదేదో హార్ట్కు సంబంధించిన ప్రాబ్లమో, లేదంటే వాల్స్ బ్లాక్ అయినాయనో, లేదంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వడం లేదనో చాలా మంది హరి బరి అవుతుంటారు. ఇక్కడ ఏమవుతుందంటే ఫుడ్ మీరు ఎక్కువగా తిన్నప్పుడు గ్యాస్ ఫామ్ అయినప్పుడు గ్యాస్ బయటికి వెళ్ళక అది అక్కడ ఉన్నటువంటి ప్రేగుల్ని, బ్లడ్ సర్క్యులేషన్ చేసినటువంటి నాళాలని ఒత్తిడి చేస్తుంది. ఇలా ఒత్తిడి చేయడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా కాక ఇలాంటి సమస్యలు రావడం జరుగుతుంది. అది చాలా మందికి తెలియక ఈ యాసిడ్ ఇన్ఫెక్షన్స్ ని, అంటే ఈ యాసిడ్ రిఫ్లెక్షన్స్ ని ఇన్ఫెక్షన్ లాగా తయారు చేసేసి అది శరీరంలో అనేక రకాలైన సమస్యల్ని క్రియేట్ చేస్తుంది. దీనికి మరొక కారణం మలబద్ధకం. ఈ మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళు సరిగా మోషన్ ఫ్రీ కాక అక్కడ ఉన్నటువంటి మలంలో నుంచి కూడా కొన్ని రకాలైనటువంటి ఈ యాసిడ్స్ అనేవి రిలీజ్ అయిపోయి శరీరాన్ని చాలా ఇబ్బంది పట్టి కొంతమందికి ఒంటి నిండా దురదలు రావడం, దద్దులు రావడము, ఇచ్చింగ్స్ రావడం అనేది కూడా జరుగుతుంటుంది. ఎప్పుడైనా సరే మనం తిన్న ఆహారం అనేది రోజు కనీసం ఒకటి నుంచి రెండు సార్లు మనము మోషన్ ద్వారా బయటికి పంపించాల్సి ఉంటుంది. సో ఇలా బయటికి పంపించినట్లయితే ఈ యాసిడ్ రిఫ్లెక్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు తగ్గిపోతాయి. అయితే దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను చెప్తాను, వీటి జాగ్రత్తగా ఫాలో అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ సమస్య క్యూర్ అవుతుంది. చాలా మంది కూడా నాకు భయపడి ఫోన్ చేస్తూ ఉన్నారు, యాసిడ్ రిఫ్లెక్షన్స్ ని ఇంకేదో అనుకొని చాలా రకాల టెస్టులు, ఎంఆర్ఐ స్కానింగ్లు, ఎండోస్కోపులు ఇలాంటివి వేసుకొని ఏం రావడం లేదు సార్, కానీ ప్రాబ్లం అవుతుంది, చాలా ఇబ్బంది వేస్తున్నాం చాలా మంది అంటున్నారు. సో ఇలాంటి వారికి నేను చిట్కాలు చెప్తాను కొన్ని, అదేవిధంగా ఎలాంటి పద్ధతులు అవలంబించాలని కూడా చెప్తాను. ముఖ్యంగా ఫుడ్ వచ్చేసి మెత్తగా నవిలి తింటూ ఉండాలి. అది మాత్రం ఫస్ట్ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈజీ డైజెషన్ అయ్యేదానికి మనము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నోట్లోనే దాన్ని మెత్తగా చేసుకోవాలి. ఎక్కువ లాలాజలంతో మింగాలి. అంతేకాకుండా అన్నం తిన్నాక నీళ్లు తాగకూడదు కొద్దిసేపటి దాకా, లేదా అర్ధ పద్మాసనంలో కూర్చొని తినండి. దానివల్ల కాళ్ళు కాళ్ళ మీద కూర్చుంటాం కదా, అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది పొట్టకు ఎక్కువగా జరుగుతూ ఉంటుంది, కాబట్టి త్వరగా డైజెషన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆయిల్ ఫుడ్స్ కానివ్వండి, ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వండి, మసాలాలు కానివ్వండి, చింత పులుపు, పులుపు పచ్చళ్ళు, నాన్ వెజ్, డ్రింకింగ్ ఇలాంటివి పూర్తిగా అవాయిడ్ చేయాల్సిందే కొద్ది రోజుల దాకా.
అండ్ అబ్డామినల్ అంటే పెయిన్కి సంబంధించిన చిన్న చిన్న ఎక్సర్సైజులు ఉంటాయి. పొట్ట కదిలించడాలు, పొట్ట ఊపడాలు, లేదా సూర్య నమస్కారాలు చేయడాలు, లేదా వాకింగ్ చేయడాలు అనేది పొట్టకు వర్క్ చేయడం అవసరం. ఎందుకంటే చాలా మంది ఇటీవల కాలంలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, మరే ఇతర వాళ్ళైనా ఎప్పుడు ఎక్కువ శాతము కుర్చీలో కూర్చొని ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో అలాంటి వాళ్ళ వర్క్ అలా ఉంటుంది కాబట్టి ఏమైతుందంటే పొట్ట ప్రాంతాల్లో వర్క్ అనేది జరగదు, జరగక ఆ ఇబ్బంది అనేది ఏర్పడుతూ ఉంటుంది. అండ్ మోషన్ ఫ్రీ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఉదయం లేవగానే మోషన్ కంపల్సరీ వెళ్ళాల్సిందే. ఒకవేళ రా మోషన్ రాలేదు అని అనుకుంటే వచ్చే ప్రయత్నం కూడా చెప్తాను. దీనికి రెండు రకాలు ఉంటాయి. మీకు ఉదయం మోషన్స్ ఫ్రీగా రాకపోతే లేచిన తర్వాత వెంటనే ఒక పెద్ద గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో రెండు చెంచాల చిట్టి ఆముదం కలుపుకొని తాగండి. ఇది తాగినాక వన్ అవర్లోనే ఫ్రీ మోషన్ అవుతుంది. అలా ఏ రోజు చేసుకున్నా ఏ సమస్య ఉండదు, కొంచెం ఫ్రీ అయ్యేదాకా. లేదా త్రిఫల చూర్ణం, త్రిఫల చూర్ణం అనే దాన్ని కూడా ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి నీటిలో ఒక చెంచా త్రిఫల చూర్ణాన్ని వేసుకొని తాగినట్లయితే కనుక ఈజీగా వన్ అవర్లోనే ఫ్రీ మోషన్స్ అయిపోతాయి. ఇకపోతే రాత్రి కూడా మోషన్స్ కాలేదు అంటే రాత్రి కూడా మోషన్స్ చేసుకోవాలి అని అనుకునే వారు సేమ్ వీటినే ఫాలో అవ్వచ్చు. లేదు ఈ పొద్దున నాకు తాగడం ఇబ్బంది సార్, నాకు పొద్దున లేవగానే రావాలి సార్ అని అనుకునే వాళ్ళు సునాముఖి చూర్ణం అని ఉంటుంది. ఈ సునాముఖి చూర్ణాన్ని రాత్రిపూట పడుకునే ముందు గోరువెచ్చటి నీళ్ళలో ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో కనుక వేసుకొని తాగుతున్నట్లయితే ఉదయం లేవగానే ఫ్రీ మోషన్స్ అయిపోతాయి పక్కాగా. లేదా కాయం చూర్ణం కానివ్వండి, ఆయుర్వేదిక్లో కాయం టాబ్లెట్స్ కానివ్వండి, హెవీగా కావాలి అని అనుకుంటే ఇచ్చాబేది రస అనే ఒక మాత్ర ఉంటుంది. ఈ ఇచ్చా బేది రసం మాత్ర రాత్రి పూట సారీ ఉదయం పూట, రాత్రి వేసుకోకండి, పొరపాటున రాత్రి వేసుకున్నారా రోజు రాత్రి మొత్తం అంతా మీరు బాత్రూంలో పోవాల్సిందే. దీన్ని ఉదయం పూట ఐదు గంటలకు వేసుకోవాలి. కరెక్ట్గా ఐదు అంటే మీరు ఆరు గంటలకు లేస్తారు అనుకోండి, ఐదు గంటలకు వేసుకోండి. ఐదు గంటలకు లేస్తారు అనుకోండి, నాలుగు గంటలకు వేసుకొని నీళ్లు తాగి పడుకోండి. వన్ అవర్ తర్వాత ఒక రెండు నుంచి మూడు సార్లు మీరు కంటిన్యూగా లూజ్ మోషన్స్ వాటర్ కొట్టేసినట్టు కొట్టేస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ ఇచ్చా బేది రస ఒకటే వేసుకోవాలి మాత్రం అది. సార్ మరి తగ్గడం ఎట్లా సార్, బాగా హెవీ అవుతున్నాయి అని అంటే వెంటనే కొద్దిగా మజ్జిగ కానీ లేదా మెత్తగా పిసికి పెరగన్నం కానీ తినండి, వెంటనే మీకు మోషన్ స్టాప్ అయిపోతాయి. ఓకేనా? సో ఇది దాని యొక్క ప్రభావం అలా ఉంటుంది. ఇలా మోషన్స్ని మనం ఫ్రీగా ఉంచుకున్నట్లయితే అబ్డామినల్ మీద అంటే కడుపు మీద వెయిట్ అనేది చాలా తక్కువగా పడుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ యాసిడ్ రిఫ్లెక్షన్స్ అనేవి కూడా క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. లేదా ఇంకా దీనికి సంబంధించినటువంటి కొన్ని మెడిసిన్స్ కూడా ఉంటాయి, బట్ అవి మేము చెప్తాను కానీ అది వాడే విధానం అనేది మీకు తెలియదు. ఓకేనా? దాడి మస్తక చూర్ణం అని కానివ్వండి, లేదా లవణ భాస్కర చూర్ణం కానివ్వండి, కపర్తిక భస్వం కానివ్వండి, శంఖ భస్వం కానివ్వండి, ఇలా చాలా రకాల భస్వాలు ఉంటాయి. మాత్రల్లో కూడా అల్సరెక్స్ మాత్రలు కానీ చాలా రకాల మాత్రలు ఇందులో కూడా ఉన్నాయి. ఇవన్నీ సమస్య హెవీగా ఉన్న వాళ్ళకు మాత్రమే మేము సజెస్ట్ చేస్తాము. దాన్ని అంటే ఒకవేళ మీరు సమస్య నిజంగా హెవీగా ఉంటే ఒకసారి మమ్మల్ని వచ్చి సంప్రదించే ప్రయత్నం చేయండి. ఒకవేళ రాలేని పరిస్థితులు ఉంటే మీ సమస్య గురించి నాకు తెలియజేసి మీకు కావాల్సిన సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ని, పథ్యాన్ని కూడా మీ వద్దకు తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. ఈ అవకాశాన్ని ఇప్పటికి చాలా మంది ఉపయోగించుకొని చాలా సక్సెస్ఫుల్గా మెడిసిన్ వాడుకొని ఇప్పుడు హ్యాపీగా అన్ని విధాలా అన్ని తినుకుంటూ చక్కగా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address ఉంటుంది, లేదా పైన నెంబర్స్ స్క్రోల్ అవుతాయి, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి లేదా నార్మల్ కాల్ ద్వారా కూడా తెలియజేసి మీ సమస్యలకు మంచి పరిష్కారాన్ని పొందవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా మీరు లైక్, షేర్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ కలుగుతుంది. మరెన్నో వీడియోస్ని మీ ముందర తీసుకురావడానికి అవకాశం అనేది నాకు కల్పించిన వాళ్ళు అవుతారు. Thank you.